Welcome to PVR News. పెరుగుతున్న జనాభా దృష్ట్యా మాచర్ల టౌన్ ప్లానింగ్ జోన్ల ఏర్పాటుకు కసరత్తులు ప్రారంభమైంది. మంగళవారం వెల్దుర్తిలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డితో municipal commissioner Venubabu, town planning అధికారులు సమావేశమయ్యారు. 27 ఏళ్ల క్రితం ఉన్న టౌన్ ప్లానింగ్ ను పునరుద్ధరించేందుకు తీసుకోవాల్సిన చర్యలను ఎమ్మెల్యేకు వివరించారు.
మాచర్ల పట్టణ సమగ్రాభివృద్ధికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి అన్నారు. మంగళవారం వెల్దుర్తి క్యాంపు కార్యాలయంలో municipal commissioner Venubabu, town planning అధికారులు ఎమ్మెల్యే జూలకంటితో భేటీ అయ్యారు. పట్టణ సమగ్రాభివృద్ధికి నూతనంగా తయారు చేసిన మాస్టర్ ప్లానింగ్ను అధికారులు ఆయనకు వివరించారు. మాస్టర్ ప్లానింగ్ను పరిశీలించిన ఎమ్మెల్యే అధికారులకు కొన్ని సూచనలు చేశారు. మాచర్ల పట్టణం, రాయవరం కలుపుకొని residential, non residential, industrial, roads వంటివి జోన్స్ ఎక్కడెక్కడ ఉండాలి అన్నదానిపై తయారు చేసిన మాస్టర్ ప్లాన్పై అధికారులతో ఆయన సుదీర్ఘంగా చర్చించారు. భావి తరాలకై నూతన జోనల్ మ్యాప్ సిద్ధం. పెరుగుతున్న జనాభా దృష్ట్యా భావి తరాలను దృష్టిలో ఉంచుకొని ఎమ్మెల్యే జూలకంటి ఆదేశాల మేరకు నూతన టౌన్ ప్లానింగ్లో జోన్స్ మార్పు అనివార్యమైంది. దీనిపై మున్సిపల్ యంత్రాంగం ఎంతో క్లారిటీగా కసరత్తును మొదలుపెట్టింది. దీనికి గాను 27 ఏళ్ల క్రితం ఉన్న టౌన్ ప్లానింగ్ను పునరుద్ధరించనున్నారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా జనవాసాలకు దూరంగా పరిశ్రమలు, దగ్గరగా కమర్షియల్ బిజినెస్ సముదాయాల ఏర్పాటుకు ప్రస్తుతం ఉన్న టౌన్ ప్లానింగ్లో మార్పులు చేయనున్నారు. అలాగే ఉన్న రోడ్స్ను కూడా వైండింగ్ చేయడానికి తగిన స్థలాన్ని కేటాయిస్తూ న్యూ ప్లానింగ్లో మున్సిపల్ అధికారులు సబ్ డివిజన్ చేయనున్నారు. భవిష్యత్తులో మౌలిక వసతుల కల్పన అంశంలో ఎక్కడా రాజీ పడకుండా పట్టణంలో మెరుగైన వసతులకై పక్కా ప్రణాళికతో నూతన టౌన్ ప్లానింగ్ను సిద్ధం చేయాలని ఎమ్మెల్యే జూలకంటి అధికారులను ఆదేశించారు. ప్రజల చెంతకు new town planning. Macherla municipal అధికారులు తయారు చేయనున్న మాస్టర్ టౌన్ ప్లానింగ్లో చేసిన మార్పులను ప్రజలకు తెలియజేయుటకు ప్రజా దర్బార్ తరహాలతో సభలు ఏర్పాటు చేయనున్నారు. అయితే ముందుగా ఉన్నతాధికారుల ఆమోదం మేరకు డ్రాఫ్ట్ నోటిఫికేషన్ తయారు చేసి అధికారులు, ప్రజాప్రతినిధులతో చర్చిస్తారు. ఆ తరువాత వారి ఆమోదంతో తయారు చేసిన మాస్టర్ ప్లాన్లో పొందుపరిచిన జోన్స్పై ప్రజల అభ్యంతరాలను కోరుతారు. తర్వాత ఫైనల్గా చిన్న చిన్న మార్పులతో మాస్టర్ ప్లాన్ తయారు చేయనున్నట్లు మాచర్ల మున్సిపల్ కమిషనర్ వేణుబాబు మీడియాకు తెలిపారు.
శివమారుతి హాస్పిటల్, బస్టాండ్లోని వెంకటేశ్వర స్వామి గుడి వెనుక బజార్, మాచర్ల. డాక్టర్ పాత గీతాంజలి గారు, ఎంబీబీఎస్, ఎండి పీడియాట్రిక్స్, పల్స్ పిల్లల వైద్య నిపుణులు. అందించు వైద్య సేవలు: జ్వరం, ఆయాసం, విరోచనాలు, పచ్చకామెర్లు, ఫిట్స్, పుట్టుకతో వచ్చు వ్యాధులకు అత్యాధునిక చికిత్సలు, రక్త సంబంధిత వ్యాధులు, ప్రత్యేక సేవలు, nebulizer, advance phototherapy, radiant warmer therapy, 24/7 lab, pharmacy, emergency కేసులు చూడబడును. Doctor Raviteja Ramisetti, MBBS, MS general surgeon, MCH urology, consultant urologist and andrologist. కిడ్నీలో రాళ్లు, ప్రోస్టేట్ గ్రంథి సమస్యలు, అంగము మరియు బీజములలో సమస్యలు, మగవారి సంతానలేమి సమస్యలు, penile implants, TESA, microtest, endoscopy and lasers ప్రతి నెల 2, 4వ బుధవారాలలో చూడబడును. వివరాలకు సంప్రదించండి Uppala Hanuman Sai, 9100223183 and 6300807123.
పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.